అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనేదే నా కోరిక. ఈరోజు ఒక విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందామా? అదేనండి బంధాలు. అమ్మో, చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో మనకు ఎంతోమంది ఎదురవుతూ ఉంటారు. కొన్ని మనకు మనసుకి హత్తుకునే బంధాలుగా మారుతాయి. కొన్ని మనకి బాధ కలిగించే బంధాలుగా మారుతాయి. వాటిలో అందరూ ఒకే రకంగా ఉండరు కదా. మనకు కాని బంధాల గురించి మనం ఆలోచించొద్దండి. ఇది జీవితం, 3 గంటల సినిమా కాదు కదా అనుభవించడానికి. అందుకే జాగ్రత్తగా ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని నమ్ముతున్నావంటే నువ్వు చాలా వెనక ముందు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒంటరిగానే తీసుకోవాలి. ఎందుకంటే అది నీ వ్యక్తిత్వానికి సంబంధించినది. కష్టమైనా సుఖమైనా నువ్వే భరిస్తావు. అవసరం కోసం దగ్గరయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు సుమా, జాగ్రత్త. తోబుట్టువుల బంధం కూడా ఈ రోజుల్లో కల్తీగానే తయారవుతోంది. మరి ఎవరిని నమ్మాలి? నిన్ను నువ్వు మాత్రమే నమ్ముకోవాలి. బంధాలను ఎంచుకోవడంలో, నమ్మకడంలో చాలా అవగాహన కలిగి ఉండాలి. చెట్టు ఎదగాలంటే కొన్ని అనవసరమైన కొమ్మలను తీసివేయాలి కదండి. మరి మన ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే మనకు బాధను కలిగించే కొన్ని బంధాలకు దూరంగా ఉండాలి. నాకు తెలిసి ఈ బంధాలతోటి మానసిక అశాంతిని, అనారోగ్యాన్ని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ బంధాన్ని వదులుకోలేక, ఆ బాధను భరించలేక మానసిక అశాంతితోటి ఆరోగ్యం పాడు చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. మన మనసుకు బాధ పెట్టే బంధాలను భరించడం, అవి బంధాలు కాదండి, గుదిబండలు. వాటిని కష్టంగా ఎందుకు ఎదుర్కోవాలి మనము? కష్టంగా ఎందుకు భరించాలి? నువ్వు నువ్వులా బతుకు, నీకోసం బతుకు. నువ్వు చాలా శక్తివంతుడివి, నువ్వు ఏదైనా చేయగలవు. నీ శక్తిని ఎప్పుడు నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. నీ గురించి నువ్వు ఆలోచించుకో. ముందుగా మనం మంచిగా ఉంటే మన కుటుంబాన్ని మనం జాగ్రత్తగా చూసుకోగలుగుతాం. వీటిని గురించి ఆలోచిస్తూ మానసిక అశాంతతతో మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం వలన ఏం లాభం చెప్పండి? మరి ఇట్లాంటివి బంధాలంటారా, గుదిబండలంటారా? ఆలోచించండి. Thank you అండి.